Welcome to J L T V seven news. Kukatpally నియోజకవర్గం పరిధిలోని ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో గల హస్మత్పేట చెరువు ఒక మురికి కూపంగా మారిపోయింది. మురికి కూపం అందుకు పార్కింగ్ అడ్డంగా మారి అసాంఘిక కార్యకలాపాలు, పోకిరీలకు అనువైన ప్రదేశంగా మారడంతో స్థానిక ప్రజానీకం బెంబేలెత్తుతున్నారు. చెరువు కట్టపై నుండి వెళ్లాలంటే ముక్కు నోరు మూసుకొని వెళ్లాల్సిందే. మహిళలు ఈ ప్రాంతం గుండా వెళ్లాలంటే వేరే చెప్పక్కర్లేదు. చెరువు కట్ట వద్ద డంపింగ్ యార్డుకు సంబంధించి యూనిట్ ఉండడం, డంపింగ్ వాహనాలు రాకపోకలు ఇలా అనేక విధాలుగా ఈ హస్మత్పేట చెరువు బోయిన్ చెరువుగా పిలువబడే ఈ చెరువు దుస్థితి అధ్వాన్నంగా మురికి కోపంగా ఏర్పడిందని స్థానికులు విమర్శలు గుప్పిస్తున్నారు. కూకట్పల్లి నియోజకవర్గం నుంచి హ్యాట్రిక్ సాధించిన ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు Madhavaram Krishnarao, old Bowenpally division corporator Muddam Narasimha Yadav కేవలం స్వార్థపూరిత లబ్ధి కోసం వ్యవహరించడం జరుగుతుందని పలువురు నేతలు, ప్రజలు విమర్శిస్తున్నారు. ప్రస్తుతం ఈ చెరువు గుర్రపు డెక్కతో నిండిపోయింది. ఈ హస్మత్పేట బోయిన్ చెరువు సుందరీమణ కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇరవై కోట్లు నిధులు మంజూరు చేసిందని, ఆ ఇరవై కోట్లు ఎక్కడికి పోయాయని స్థానిక నాయకుడు బీజేవైఎం నేత కన్యప్రకాష్ నిలదీశారు. ఎమ్మెల్యే, కార్పొరేటర్ కేవలం కమిషన్ల కోసం మాత్రమే ఆ ప్రాంతానికి రావడం జరుగుతుందని అనేక ఆరోపణలు ప్రకాష్ మీడియా సమావేశం వెల్లడించారు. కన్యప్రకాష్ కాకుండా పలువురు కాంగ్రెస్ పార్టీ చెందిన నేతలు కూడా ఈ హస్మత్పేట చెరువు విషయంలో చెరువు చెందిన స్థలాలు ఆక్రమణకు గురైన ఎమ్మెల్యే కానీ కార్పొరేటర్ కానీ పట్టించుకునే పాపాన పోలేదని కూడా పలువురు ప్రజలు, నేతలు ఆరోపించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ హస్మత్పేట బోయిన్ చెరువు విషయంలో ప్రత్యేక చర్యలు తీసుకోవాలని, అవినీతి అక్రమాలు పాల్పడే భూ కబ్జాదారులపై తగిన చర్యలు తీసుకుని సంపూర్ణ సుందరీకరణ చేయాలని ప్రజలు కోరుతున్నారు. పదేండ్ల బీఆర్ఎస్ పాలనలో అధోగతి పాలైన ఈ చెరువు విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ప్రత్యేక చర్యలు తీసుకొని స్థానిక నాయకులు, ప్రజలు కోరుతున్నారు.
మన కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారు రావడం జరిగింది. ఆయన కమిషన్ల గురించి మాట్లాడుకోవడానికి రావడం జరిగింది, ప్రజలకి ఉపయోగపడేటట్టు కాదు. ఈడైతే చూడొచ్చు మీరు, గుర్రం డెక్క పెరుగుతుందని తెలుసు. ఆయన చెరువులనేమో మిషన్లు పెడతాడు, వాచ్మ్యాన్ పెడతాడు, చేపలు ఉంటాయి, చె- చెల్ల రొయ్యలు ఉంటాయి. కానీ మా చెర్లనేమో మురికి నీళ్ళు ఉంటాయి, గుర్రం డెక్కు ఉంటుంది. ఈయన ఇరవై కోట్లు పంపించిండు కదా, ఈ గవర్నమెంట్ను తీసుకొచ్చిండు కదా, ఆ గవర్నమెంట్ హస్మత్పేట్ చెరువు పైన తీసుకొని వచ్చిండు. కానీ ఆ ఇరవై కోట్లు ఆయన ఫామ్ హౌస్కి పంపించుకోవడం జరిగింది ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే.